కాంపౌండింగ్ అనేది ప్రపంచంలోని ఎనిమిదో వింత అని అందరూ చెప్తారండి. కానీ నేనేమంటానంటే ఇది వింత కాదు, అది పక్కా మ్యాథమెటిక్స్ అని. మనం చదువుకున్న స్కూల్లో లెక్కలు మనల్ని కోటేశ్వరం చేస్తాయి, కానీ ఆ లెక్కను మనకు ఎవరు ప్రాక్టికల్గా చూపించలేదు. ఈరోజు ఈ వీడియోలో కాంపౌండింగ్ వెనుక ఉన్న మ్యాథమెటికల్ రహస్యాన్ని బట్టబయలు చేయబోతున్నాను. దాన్ని ఇది చూశాక మీరు మీ డబ్బు కోసం పనిచేయడం ఆపేస్తారు, మీ డబ్బే మీకోసం పనిచేసే విధంగా మొదలు పెడతారండి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఫార్ములా అంటే amount equal to P into 1 plus R by 100 power T అంటారండి. అంటే ఇక్కడ మూడు వేరియబుల్స్ ఉన్నాయి, ఒకటి అమౌంట్, ఒకటి పి, ఒకటి ఆర్, ఒకటి టీ. పి అనేది మనం పెట్టుబడి పెట్టేది, ఆర్ అనేది వడ్డీ రేటు, మరియు టీ అనేది సమయం. చాలామంది ఆర్ రిటర్న్ కోసం పాకులాడతారండి, కానీ కాంపౌండింగ్ మ్యాథ్స్లో అసలైన పవర్ ఎక్కడుందో తెలుసండి? అది టీ టైంలో అండి ఉంది. సమయం పెరిగే కొద్దీ మన రిజల్ట్ అనేది ఎక్స్పోనెన్షియల్గా ఎలా మారుతుందో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నేను ఇచ్చిన చార్ట్ ఒకసారి చూడండి. తర్వాత మొదటి 5 ఏళ్లలో మీకు ఏమీ అనిపించదండి. 10,000 రూపాయలు పెడితే 15,000 అవుతుంది. ఏంటి ఇంతేనా అని మీరు డిసప్పాయింట్ అవుతారు. కానీ ఇక్కడ మ్యాథ్స్ తన పని అక్కడి నుంచి మొదలు పెడుతుందండి. గడ్డి వామకి నిప్పు పెట్టినప్పుడు మొదట పొగ మాత్రమే వస్తుంది, కానీ ఒక్కసారి మంట అంటుకుంటే అది ఆపడం ఎవరి తరం కాదు. అలానే కాంపౌండింగ్ కూడా అంతేనండి. మొదటి దశలో అది బోరు కొట్టిస్తుంది, చివరి దశలో అది మనల్ని షాక్కు గురి చేస్తుందండి. నీకు ఏదైతే ఇప్పుడు స్క్రీన్ మీద మీకు కాంపౌండింగ్ టేబుల్ ఇచ్చానో ఒకసారి చూడండి. 10 ఏళ్లలో మీ డబ్బు డబుల్ అవుతుందండి. 20 ఏళ్లలో అది 5 రెట్లు అవుతుంది, కానీ 30 ఏళ్లలో అది 20 రెట్లు అవుతుందండి. అంటే అదేంది, 20 నుండి 30 ఏళ్ల మధ్యలో వచ్చే ఆ 10 ఏళ్ళ గ్యాప్లోనే మనకి సింహ భాగం వెల్త్ క్రియేట్ అవుతుందండి. ఇదే మ్యాథమెటిక్స్. మీరు ఎంత త్వరగా మొదలు పెడితే ఆ మ్యాథ్స్ మీకు అంత పవర్ఫుల్గా పనిచేస్తుందండి. మ్యాథ్స్ని మనకు అనుకూలంగా మార్చుకోవడం అంటే మార్కెట్ పడిపోయినప్పుడల్లా మన మ్యాథ్స్ ఇంకా స్పీడ్ అవుతుందండి. ఎందుకంటే తక్కువ ధరకే ఎక్కువ యూనిట్లు వస్తాయి. నా వెహికల్ రూల్ ఉపయోగించి మీరు ఈ టైంని ఎలా తగ్గించుకోవచ్చు, మరి రిటర్న్స్ని ఎలా పెంచుకోవచ్చు నా మాస్టర్ క్లాస్లో మీకు నేర్పిస్తాను. కాంపౌండింగ్ అనేది అదృష్టం అనేది కాదండి, ఇది మీరు చూపే ఓపిక, మ్యాథ్స్ ఇచ్చే బహుమతి. మీరు ఈరోజు మొదలుపెట్టి 500 లేదా 1000 రూపాయలు పెట్టుబడి పెట్టండి, 20 ఏళ్ళ తర్వాత మీ పిల్లల భవిష్యత్తును మారుస్తుందండి. ఈ లెక్క మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ జీవితంలో కాంపౌండింగ్ మ్యాజిక్ని స్టార్ట్ చేయాలనుకుంటే ఇప్పుడే కింద ఉన్న లింక్ ద్వారా నా కమ్యూనిటీలో చేరండి. మీ చేయి పట్టుకొని ఈ మ్యాథ్స్ని నేను మీకు నేర్పిస్తాను. జై హింద్.